వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది మన హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలను ఉగాది పండుగ ఒకటి ఉగాది రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు సంవత్సరం అంతా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ ఉగాది పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకుని పూజ గదిని శుభ్రం చేసుకుని కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వే వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు ఉగాది పండుగ కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి ఈ నెల మార్చి ముప్పై ఒకటి తేదీన ఆదివారం నాడు ఉగాది పండుగ రాబోతుంది ఉగాది పండుగకు ముందు రోజు అంటే మార్చి ఇరవై తొమ్మిదో తేదీన కొత్త అమావాస్య ఏర్పడింది ఇదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడింది అయితే మన భారతదేశంలో మాత్రం సూర్యగ్రహణం కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు అయితే అమావాస్య రోజున మాత్రం పొరపాటున కూడా ఇంటికి శుభ్రం చేయకూడదు అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది అలాగే మార్చి ఇరవై ఎనిమిదో తేదీన శుక్రవారం వచ్చింది శుక్రవారం రోజున కూడా ఇంటి శుభ్రం చేసుకోకూడదు కాబట్టి మార్చి ఇరవై ఏడులోపు మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోండి ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా ఇంటిని శుభ్రపరచుకోవాలి మార్చి ముప్పై ఆదివారం రోజున ఉగాది పండుగ వచ్చింది ఆదివారం రోజున చాలామంది మాంసాహారాన్ని తింటారు కానీ నూతన సంవత్సరము ఉగాది రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు ఉగాది రోజున ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు ఇంట్లో పూజలు చేసి మాంసాహారాన్ని తింటే మీరు చేసి పూజలకు ఎటువంటి పుణ్యఫలితం లభించదు ఉగాది వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించండి ఇంట్లోని ప్రతికూల శక్తి తోలిగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అలాగే బెడ్షీట్లు డోర్ కర్టన్స్ కూడా తప్పనిసరిగా వాష్ చేసుకోవాలి ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులను తీసేయండి పాతబడిన న్యూస్ పేపర్లు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉండకూడదు ఉగాది రోజున మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి పూజ గదిని కూడా శుభ్రం చే వేసుకుని దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ పొట్లు పెట్టుకోండి సాధారణంగా మనలో చాలా మంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో న్యూస్ పేపర్లు ఉండకూడదు కాబట్టి ఉగాది సంవత్సరం నుండి పూజ గదిలో న్యూస్ పేపర్లు వేయకుండా ఒక పట్టు వస్త్రాన్ని కానీ లేదా తెల్లటి వస్త్రాన్ని కానీ వేసుకోండి అలాగే మీ పూజ గదిలో ఉన్న పాతబడిన దేవుని పదాలను కూడా తీసేయండి ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది ఉగాది పండుగ రోజున ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా తల స్నానం చేసి ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలను కట్టుకోండి మీ ఇంటి గుమ్మం ఎంత పచ్చగా ఉంటే మీ ఇంట్లోకి ఎంత సంపద చేరుతుంది రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి ఎందుకంటే మనం దీపారాధన చేసే సమయంలో పూజ లో ఉన్న దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున ఒక రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది ఈ కొత్త సంవత్సరం నుండి మీకు బాగా కలిసొస్తుంది తులసి చెట్టులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ ఉగాది రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది ఇంట్లో తులసి మొక్కలు లేని వారు ఉగాది రోజున ఒక తులసి మొక్కను తెచ్చుకోండి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి అలాగే కుటుంబ కలహాలని తొలగిపోతాయి ఇక వివాహం కాని వారు ఉగాది రోజున సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహయోగం కలుగుతుంది అలాగే గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కల్లుప్పు ఒకటి కాబట్టి ఉగాది పండుగ రోజున ఒక ఎర్రటి వస్త్రంలో ఉప్పును వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడది అండి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరమంతా సిరిసంపదలతో జీవించవచ్చు తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తమలపాకులను పెట్టుకోండి లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది ఇక మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోతుంది గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున గోవు తోకను నిమిరి గోముకు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది గోవుకు ప్రదక్షిణాలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణలు చేసినట్లే ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున గోమాతకు ఆకుకూరలను తినిపిస్తే లక్ష్మీదేవి కరుణాకటాక్షాలతో మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఉగాది రోజు మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తును వేయండి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇల్లుంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోవాలంటే కొంచెం రాళ్ల ఉప్పును తీసుకు తీసుకొని మీ ఇంటి ఈశాన్యంలో వేయండి మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి